పొరపాటు విషయం అండి. కొన్ని చోట్ల రేపులు జరగడానికి అమ్మాయిలే కారణము. రీసెంట్గా నిన్ననో మొన్ననో ఢిల్లీలో రేపు జరిగింది. మీ అందెందుకు మీకు అందరికీ ఢిల్లీలో జరిగిన ఆమె ఒక ఆమెకి రేపు జరిగింది కదా, అది తెలుసు. ఆమె ఏం చేసింది, రాత్రిపూట 10 గంటలకు బాయ్ ఫ్రెండ్ తీసుకుని వెళ్ళింది బయటికి. మరి ఆ రాత్రిపూట ఎవరితో పరాయి మొగడితో ఒక ఆడపిల్ల తిరిగితే అటువంటి ఆడదాని మీద ఎటువంటి అభిప్రాయం ఉంటుంది? అసలు ఆ టైంలో అవకాశం ఇవ్వడం, కొన్ని ఎక్కువ సందర్భాల్లో అమ్మాయిలు అవకాశం ఇస్తేనే రేపు జరుగుతుంది. అవకాశం లేకుండా రేపు చేయడం అంత ఈజీ కాదు.
సో అన్వేష్పై ఎలాంటి యాక్షన్ తీసుకోవాలంటారు చెప్పండి?
అంటే ఆడపిల్లలు
వేరే దేశం నుండి వ్యాఖ్యలు చేయడం, నన్ను ఏం చేయలేరని చెప్పడం, ఆ పవర్ మాటలను ఎలా ఖండించాలి, ఎలా యాక్షన్ తీసుకోవాలి?
అన్వేష్ అనేటువంటి అతనికి చట్టాల మీద స్పష్టమైన అవగాహన ఉంది. ఇప్పుడు ఏంటంటే అతను ఇండియాలో ఉండి మాట్లాడలేదు కాబట్టి వేరే దేశంలో ఉండి పరాయి దేశాన్ని తిట్టడం అనేటువంటిది చట్టపరంగా చర్య తీసుకోవచ్చా లేదా అనేటువంటి తెలియదు. దాని గురించి కూడా ఇప్పుడు కూడా చర్చలు కూడా జరుగుతున్నాయి. ఆ చట్ట నిపుణులు కూడా దాని గురించి కూడా చేస్తున్నారు. ఏమైనా అన్వేషికి అందరూ కూడా అడ్డుకట్టేశారు. ఏంటంటే అతను వినాయకుడి బొమ్మ తీసుకొచ్చి, ఒక భగవద్గీత బొమ్మ తీసుకొచ్చి, నేను గుళ్ళో పడుకుంటాను, తప్పు చేయకుండా ఉంటే బయటకు వస్తాను. అతను ఎంత చెప్పి చివరేమన్నాడు, వినాయకుడి బొమ్మ జేబులో పెట్టుకొని మసాజ్ సెంటర్కి పోతున్నా అని చెప్పాడు.
అది తప్పు కదా అట్లా చెప్పడం.
వినాయకుడి బొమ్మ జేబులో పెట్టుకొని పాకెట్ భగవద్గీత జేబులో పెట్టుకొని మసాజ్ సెంటర్కి పోతాడా? ఆ సిగ్గు కూడా లేకుండా పోయింది అతనికి.
కొన్ని తెలియట్లేదు సార్ ఆయన మాట్లాడితే
అతనికి కొన్ని తెలియ అంటే చాలా దేశాలు తిరిగాడు కదా, చైనా తిరిగాడు, ఇంకేదేదో దేశాలు తిరిగాడు, దుబాయ్ తిరిగాడు, ఇవన్నీ తిరిగేటప్పటికి ఇప్పుడు థాయిలాండ్, అది థాయిలాండ్లో బౌద్ధ మతం ఎక్కువ ఉంటుంది, 80% బౌద్ధులు ఉన్నారు.
మైండ్ ఖరాబ్ అయింది.
అక్కడ ఉండి కూడా అతనికి కొంచెం మసాజ్లు ఎక్కువైపోయి కూడా మైండ్ దొబ్బింది. కాయలు కోసేస్తాను, కాయలు కోసేస్తాను, ఎవరు కాయలు కోసేస్తారు, garikapati కాయలు కోసేస్తారంట.
సో garikapati
అరే అన్వేషు, నీకు ఇంకా తెలీదు, నీకంటే పెద్ద ఆటగాడు garikapati తెలుసా నీకు?
అవునవును.
గరికపాటికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు మెయింటైన్ చేశాడు తెలుసా నీకు?
అహషి అట్లా అనకూడదు సార్, అది సంబంధం కుదరక.
ఎస్, ఇద్దరు భార్యలు ఉన్నారు అతనికి, ఇద్దరు భార్యలు మెయింటైన్ చేశాడు ఆయన.
ఏనండి ఆయన.
పెద్ద భార్య చిన్న భార్య కూడా ఉన్నారు అతనికి. ఆయన నీకంటే పెద్ద ఆటగాడు. ఆయన కూడా నువ్వు ఆయన కాయలు కోసేస్తే ఆయన కూడా నువ్వు తెచ్చిన పుచ్చకాయని కోసేస్తాడు. అంతేకాకుండా నువ్వు తెచ్చిన కీరాని కూడా కోసి పక్క కారం పెడతారు. అర్థమైందా?
Okay okay.
అది తెలుసుకోవాలి.
అన్వేషణకి భయపడి వీడియో డిలీట్ చేసిండు.
సాజీ.
ఆయన అన్న ఏజుడు అనే వ్యక్తి ఒక dress ఫ్యాన్సీ గురించి వీడియోలు పెట్టేటోడు.
యా ఓకే బ్రో, ఏజుడు అనగానే నాకు అర్థమైపోయింది.
అయితే
సో ఏజుడు ఏంటంటే జనరల్ గా ఎందుకు భయపడ్డాడు, ఆయన పెట్టిన వీడియోస్ ఎందుకు డిలీట్ చేసిండు, ఇది మీకు కావాల్సింది విషయం, అంతేనా? ఆయన పెట్టిన విషయం ఎందుకు డిలీట్ చేయవలసి వచ్చింది, అసలు ఎందుకు పెట్టిండు, ఎందుకు డిలీట్ చేసిండు, ఈ రెండు క్వశ్చన్ మార్క్స్. ఎందుకు పెట్టాడు అంటే ఆయన మాట్లాడిన విషయం అవినాష్ నా అన్వేషణ మాట్లాడింది సీత గురించి, droupadhi గురించి మాట్లాడిండు కాబట్టి ఆ ఒక రెండు విషయాల మీద స్పందించి ఆయన వీడియోస్ పెట్టడం జరిగింది. ఎందుకు డిలీట్ చేసిండు అంటే నా అన్వేషణ, అరే నీ డేటా మొత్తం నా దగ్గర ఉంది, నువ్వు నా గురించి మాట్లాడావంటే, ఎందుకంటే నా అన్వేషణకు ఉన్నంత ఫాలోయింగ్ యాజుడ్ కూడా ఉంది ఇక్కడ.
అవును.
సో ఈక్వల్ గా ఉన్నారు కాబట్టి వీడియో వెళ్ళిపోతుంది అక్కడ, అజుడు ఏది పెట్టినా కూడా. సో ఎక్కువ పాపులారిటీ అయిపోతుంది అని చెప్పేసి అజుడిని బెదిరించడం జరిగింది. ఏ విషయం మీద అది కూడా అజుడిని డైరెక్ట్ బెదిరించాల. అరే నీ ఫ్యామిలీలో ఒక పర్సన్, నీ తమ్ముడు ఒక చేసిన తప్పుది నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నేను పబ్లిక్ లో పెడతా, నువ్వు ఆ వీడియో చేయకుంటే అని చెప్పేసి బెదిరించడం జరిగింది. వెంటనే దానికి భయపడతారు. ఎవరైనా భయపడతారండి. ఒక మాట నా అన్న గురించో నా తమ్ముడు గురించో నా గురించో ఈవెన్ ఏదైనా అన్నప్పుడు అరే మనం ఎందుకు పబ్లిక్ లో నానాలి, ఒక మంచి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళ నాన్న కలెక్టర్, ఒక కలెక్టర్ నుంచి ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి పర్సన్స్ వి నువ్వు తప్పుడుగా ప్రచారం చేస్తే అది నిజం ఎంతవరకు అబద్ధం ఎంతవరకు తెలీదు జనాలకి. నీ దగ్గర ఏం డేటా ఉందో మాకు తెలీదు, అక్కడ జరిగింది ఏంది అజుడు ఫ్యామిలీలో కూడా మాకు తెలీదు. సో ఆ నిజ నిజాలు తెలుసుకోకుండా నా తమ్ముడు గురించి బయట ఎక్కడ పాపులర్ అయిపోతుందో, ఎక్కడ జనాలు దాన్ని ట్రోల్ చేస్తారో అని చెప్పేసి అజుడు డిలీట్ చేయడం జరిగింది. మళ్ళీ జనాలంతా కూడా ఏమన్నారు, అరే ఎందుకు భయపడ్డావు నువ్వు, భయపడడం వల్ల నువ్వు అతను బెదిరించడం వల్ల భయపడ్డాడు అని తనని నెగిటివ్ గా ఒక హేళన చేశారు. సో మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను, మళ్ళీ పెట్టాడు. మరి పెట్టాడా పెట్టలేదు ఇంతవరకు మనం చూడలేదు, చూసి చెప్దాం.
పెట్టిండు.